మనిషి మనీ పెట్టడానికి రెడీగా ఉన్నాడు కానీ వాళ్ళ టైంని ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా లేడు. సో 2 hours time మీరు ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తారో ఆటోమేటిక్గా మీకు హెల్త్ వీళ్ళే ఇస్తారు. గానుగా ఏదైతే నూనె ఉత్పత్తి చేస్తారో వాళ్ళే మీకు హెల్త్ని రిటర్న్గా ఇవ్వగలుగుతారు.
raithu సోదరులకు నమస్తే. ఈరోజు నా దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి Abhinav reddy గారు. Abhinav reddy గారు వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలోనే కొంత పొలాన్ని తీసుకొని ఒక గానుగ నూనె యూనిట్ని ఏర్పాటు చేసుకొని గత సంవత్సర కాలంగా ఉత్పత్తి చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఒక 4 రకాల గానుగ నూనెలను ఉత్పత్తి చేస్తున్నాడు. కొబ్బరి, తర్వాత నువ్వులు, తర్వాత కుసుమ నూనె, పల్లి నూనె, 4 రకాల నూనెలను ఇక్కడ ఉత్పత్తి చేస్తున్నాడు. ఈ రైతన్న ఈ ఫీల్డ్లోకి రాకముందు ఏం పని చేస్తుండే వాళ్ళు? అంటే ఏమైనా జాబ్ చేస్తుండే వాళ్ళ, లేకపోతే డైరెక్ట్ చదువు అయిపోయిన తర్వాత గానుగ నూనె స్టార్ట్ చేసిర్రా? అసలు గానుగ నూనె స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు ఈ ఒక్క యూనిట్కు ఎంత ఖర్చు అయింది? ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు? మరి ట్రైనింగ్ తీసుకుంటే సక్సెస్ కావడానికి ఎంత టైం పట్టింది? మరి ఎక్కడ తయారు చేయించారు? మెయిన్గా టోటల్గా మనము కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి మర్రిముచ్చాల గ్రామం, Komaravelli mandal, సిద్దిపేట జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న Abhinav reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Abhinav reddy గారు.
నమస్తే మల్లేష్ గారు.
గానుగ నూనె యూనిట్ చాలామంది ఇప్పుడు చేస్తున్నారు, కానీ మీ ఏజ్ కొంచెం తక్కువ ఏజ్లో ఇది ప్లానింగ్ చేసుకున్నట్లున్నారు.
అవును, నేను యంగేజ్లో స్టార్ట్ చేశాను.
చదువు అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చిరా లేకపోతే?
లేదు, నేను చదువున్నది నేను ఇంజనీరింగ్ చేసిన, మెకానికల్ ఇంజనీర్ 2019లో కంప్లీట్ చేసిన. తర్వాత ఒక 2.5 years software job చేసిన టీసీఎస్లో. సో ఆ లాక్డౌన్ క్రమంలో మనం విలేజ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే టైంలో నేను విలేజ్కి వచ్చిన. సో ఇక్కడ విలేజ్ ఎన్విరాన్మెంట్లో చూసి ఇక్కడ సరౌండింగ్స్లో ఏమేమి నడుస్తున్నాయి, ఎవరెవరు ఎట్లా పండిస్తారు, ఏం పండిస్తారు, ఆ సర్కమ్స్టాన్సెస్ చూసి సో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కువ శాతం వరి పండిస్తారు అన్నమాట ఈ చుట్టుపక్కల ప్రాంతాలు వరి వేస్తారు.
ఈ ఏరియా మొత్తం ఒరే.
కానీ వ్యవసాయ అనుబంధ రంగాల గురించి ఆలోచించాను అనమాట. సో ఒక పంటని పంటగా రా ఫామ్లో అమ్మకుండా దాని వాల్యూ అడిషన్, దానికి ఉత్పత్తిని అంటే దాన్ని వేరే ఫామ్కి కన్వర్ట్ చేసి అమ్మితే రైతుకు నికర ఆదాయం వస్తుందని చెప్పేసి ఆలోచించిన. కానీ పర్టికులర్గా గానుగ నూనెని ఎందుకు అంటే, ఈ నేను ఎప్పుడైతే లాక్డౌన్లో మనం విలేజ్కి వచ్చినప్పుడు నాకు కుక్క కరిచింది అనమాట. సో జనరల్గా డాగ్ బైట్ అయినప్పుడు పథ్యం చేస్తారు. పథ్యం చేసినప్పుడు నూనె పదార్థాలు కానీ మాంస పదార్థాలు కానీ వాడరు. సో ఆ టైంలోనే నేను నూనెను మాంసం వాడలేదు.
ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ వరకు వాడలేదు. సో వాడకుంటే అప్పుడు ఏం తిన్నా, ఏ పదార్థం తిన్నా చాలా లైట్గా ఉండే బాడీ, స్టమక్ కానీ లైట్గా ఉండే.
బాగా అనిపించింది.
ఎప్పుడైతే 3 మంత్స్ తర్వాత నూనెతో చేసిన పదార్థాలు వాడడం, మాంసం తినడం స్టార్ట్ చేస్తే బాడీ కొంచెం తిన్నా హెవీ అయిపోయేది. ఇప్పుడు మనం సపోజ్ మనం ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్తే నాన్ వెజ్ తినగానే కొంచెం తినగానే హెవీ అయిపోయేది. సో అప్పుడు అంతే ఇంత డిఫరెన్స్ క్రియేట్ చేస్తుందా ఒక నూనె అనేది, నేను అసలు ఏంటిది, ఎట్లా తయారు చేస్తారు అనే క్రమంలో దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేసినాం. సో ఆ టైంలోనే మా గ్రాండ్ పేరెంట్స్, మా నాన్నమ్మ, మా ఫాదర్ వాళ్ళ మదర్ ఏం చెప్పినారు, అరే ఇంతకుముందు మీరు ఏం వాడేటోళ్ళు, ఏం నూనె వాడేటోళ్ళు అంటే అప్పుడు మాకు మేము అడిగిన జనరల్గా ఎట్లా మనం నెట్లో కొడితే ఏం వస్తలేదు, దాని గురించి ఇన్ఫర్మేషన్ వస్తలేదు.
అంటే మీరు అడిగిరు వాళ్ళని.
సో వెనకటి వాళ్ళని అడిగితే అరే ఇప్పుడు ఇండస్ట్రీస్ ఉన్నాయి కానీ ఇప్పుడు ఈ కంపెనీ లేనప్పుడు మేము గానుగ నూనె వాడేటోళ్ళం మనం. గానుగ నూనె అంటే కానుగ చెట్టు నుంచి వచ్చిన నూనె అంటే కాదు, గానుగ అనేది ఒక ప్రాసెస్ ద్వారా చేసిన ఆయిల్ అని చెప్పేసి అప్పట్లో ఎక్కువ షాలోళ్ళు చేస్తుండే అన్నమాట. ఆ వృత్తిని, గానుగ వృత్తిని చాలా వాళ్ళు చేస్తుండే. సో మా ఇంటి పక్కకే రౌతు ఉండే ఆ రోలు, అది చూపించి అప్పుడు ఆ ప్రాసెస్ చెప్పింది అన్నమాట.
రోలు
సో ఆ ప్రాసెస్ గురించి సెర్చ్ చేస్తున్నప్పుడే మనకు ఇంకా మన తెలంగాణలో ఆ టైంలో చేస్తున్న మన బసవరాజు గారు పరిచయం అయ్యారు అన్నమాట.
స్టార్ట్ చేసి ఎంత టైం అయింది? ఇది ఎన్ని రోజులైంది?
ఇప్పుడు ఈ మార్చ్ 2024 మార్చ్ వస్తే 2 years అవుతుంది.
2 years. అయితే ఫస్ట్ మీరు గానగా స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మీరు ఈ బసవరాజు గారు పరిచయం అయ్యారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకున్నారా లేకపోతే ఏమైనా ట్రైనింగ్ లాగా తీసుకున్నారా?
నాకు ఎప్పుడైతే వాళ్ళ గురించి తెలిసిందో అప్పుడే ఆ నెలలనే వాళ్ళు ట్రైనింగ్, అంటే వాళ్ళకు తెలిసిన నాలెడ్జ్ని నలుగురికి పంచడం కోసం అప్పుడే ట్రైనింగ్ స్టార్ట్ చేశారన్నమాట. వాళ్ళు గానుగ మీద అంటే ఏ పదార్థం ఎట్లా వేయాలి, పర్టికులర్ పదార్థం వేస్తే దానికి స్పెషల్ ప్రాసెస్ ఉంటుంది చేయడానికి. సో దాని గురించి వాళ్ళు ట్రైనింగ్ కండక్ట్ చేసి ఉండే వాళ్ళ ఊర్లో ఒక 2 days. So దానికి ట్రైనింగ్కి అప్లై చేయడం జరిగింది, పోయడం జరిగింది. నేర్చుకొని వచ్చిన తర్వాత ఒక 2-3 మంత్స్ ఆగి నేను గానుగ ప్రారంభించాను.
ఆ 2-3 మంత్స్ కూడా ఆలోచించుకున్నారు మీరు ఏం చేయాలి, ఎట్లా చేసుకోవాలి,
ఆలోచించుకున్నారు. అయితే ఇక్కడ చేయడం వరకు అయితే మన ఓన్ స్కిల్ చేసి చేస్తాం, కానీ చేసిన దాన్ని అమ్ముకోవడం కూడా ఒక సబ్జెక్ట్లా అనిపించింది నాకు. సో ఆ సబ్జెక్ట్, ఆ మార్కెటింగ్, సో ఆ మార్కెటింగ్లో కూడా కొన్ని మెలకువలు తెలుసుకొని ఎక్కడైతే అమ్మగలుగుతాం, ఎట్లా అసలు మనకే ఇప్పుడు తెలిసింది, మనం అమ్మాలంటే ఇంకా ఇంకా జనాల్ని ఎట్లా ఎడ్యుకేట్ చేసి అమ్మాలి, సో ఆ కొంచెం ఆ మెలకువలు తెలుసుకొని స్టార్ట్ చేయడం జరిగింది.
మార్కెటింగ్. మీరు ఇందాక అన్నారు ఈ ఏరియా మొత్తం వచ్చి వరి పండిస్తారు ఎక్కువ అని.
అవును.
మరి మీరు గానుగ నూనె యూనిట్ను ఏర్పాటు చేస్తున్నారు, మరి వీటికి కావాల్సిన ముడి పదార్థాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
అయితే మెయిన్గా మనం ఇప్పుడు గానుగ నూనెలా 4 రకాల నూనెలు పడుతున్నాం. పల్లీలు, కొబ్బరి, కుసుమ, నువ్వులు పడుతున్నాం. తెలంగాణలో పల్లి ఎక్కువ ఇది పల్లి మిల్లులు ఉన్న డిస్టిక్లు అంటే ఒకటి వనపర్తి, నెక్స్ట్ సిద్దిపేట అన్నమాట. సో పల్లికి మనకి ఎలాంటి డోకా లేదు, ప్రాబ్లం లేదు మనకు సిద్దిపేటలో.
ప్రాబ్లం లేదు.
అదే నువ్వులు అంటే రైతులు కొంచెం కొంచెం వాళ్ళ ఒక హాఫ్ ఎకర్ అన్న, ఒక 1 ఎకర్ అన్న వాళ్ళ ఇంటి మందం పండించుకుంటారు. సో అట్లా మనకు అంటే మనం బాగా అవసరం లేదు క్వాంటిటీ, నువ్వులు కొంచెం కావాలి. సో అట్లా వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మనం ముందే తెచ్చుకొని స్టాక్ పెట్టుకుంటున్నాం. అదే కుస్మా అయితే రెగ్యులర్గా మనకు తాండూరు సైడు, వికారాబాద్ తాండూరు సైడు కుస్మా రెగ్యులర్గా పండిస్తుంటారు అనమాట. సో అక్కడి నుంచి వెళ్ళి మనం కొనుక్కుంటాం, ప్రొక్యూర్ చేసుకుంటాం. అదే కొబ్బరి వచ్చేసి మీకు మనం ఇప్పుడు దాకా చూపించిన ప్రాసెస్లో కూడా కొబ్బరి మనం కురిడి కొబ్బరి వాడతాం. అది మనం కర్ణాటక తిప్తూరు నుంచి తీసుకొచ్చుకుంటున్నాం అనమాట. అయితే అవి కూడా మనకు బసవరాజు గారు హెల్ప్ చేశారు అన్నమాట. ఒక గానుగ ఒకటి నేర్పించడం ఒకటే సబ్జెక్ట్ కాదు, దానికి లింక్ అయిన ప్రతి ఒక్క సబ్జెక్ట్ని కూడా ఎప్పుడైతే తెలుసుకుంటున్నామో అప్పుడే సక్సెస్ఫుల్గా దీన్ని రన్ చేయగలుగుతామని చెప్పేసి ఆ లింకేజెస్ కూడా మనకు ఇచ్చారన్నమాట.
పేరెంట్స్ ఆబ్జెక్షన్ చేయలేదా జాబ్ చేసుకోకుండా మళ్ళీ ఇది ఎందుకని?
అన్నారు, కానీ మనకు ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లం లేకుండే.
ఇప్పుడు ఒక గానుగ యూనిట్ ఏర్పాటు చేసుకోవడానికి మనము ఈ ల్యాండ్ ఎంత ల్యాండ్ ఉపయోగించుకోవాలి?
ఇది మనకు ఒక గుంట ల్యాండ్ సరిపోతుంది. 30 feets by 30 feets అయితే సరిపోతుంది, ఒక యూనిట్ రన్ అవుతుంది.
30-30.
30. ఇంకా మనకు ఒక గుంట అంటే ఇంకా 33, ఇంకా 3 ఫీట్స్ ఎక్స్ట్రానే బఫర్గానే ఉంటుంది.
ఎంత ఖర్చు అవుతుంది ఒక గానుగ మొత్తం ఏర్పాటు చేసుకోవడానికి?
వేరే వేరే ఖర్చులు ఉంటాయి. సో ఓన్లీ ఒక గానుగ ఏర్పాటుకే, ఓన్లీ చెక్క, రోలు, రోకలి, వీటికన్నిటికే మనకు 1.5 ల్యాక్ వస్తుంది.
ఈ కుంకుమను, రోన్లు, రోకలి వీటన్నిటి కలిపి 1.5 లాక్.
వీటన్నిటికే 1.5 ల్యాక్ వస్తుంది. ఇంకొక షెడ్డుకు ఒక 1 ల్యాక్ వస్తుంది.
మళ్ళీ ఇది మనం వేసుకోవాలి.
ఆ 2.5 ల్యాక్స్ ల్యాండ్ మనది, ప్లస్ ఎద్దులు మావి. సో ఎద్దులు కొనుక్కోవాలంటే ఒక జోడు ఎద్దులకు 1,00,000 రూపాయలు అవుతాయి, మంచి బలం ఉన్న ఎద్దులు అయితే.
లక్ష కొంచెం ఎక్కువ కూడా ఉన్నాయి ఇప్పుడు. అవన్నీ వేసుకుంటే ఒక యూనిట్కు అందాజ ఎంత కావచ్చు?
అందాదా 4 ల్యాక్స్ అవుతుంది, ఎందుకంటే మనం రా మెటీరియల్ కూడా తెచ్చి పెట్టుకోవాలి కదా. సో 4 ల్యాక్స్ ఈజీగా అవుతుంది ఒక యూనిట్ స్టార్ట్ చేయడానికి.
గానుగ నూనెను మార్కెట్ చేసుకోవడంలో కొంచెం మనకు ఇబ్బంది ఉంటుంది, అది మనం ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలని ముందే తెలుసుకోవాలన్నారు.
అవును.
మరి మీరు దీంట్లో ఈ మార్కెటింగ్ను పర్ఫెక్ట్గా అంటే ప్రజలకు అందించే వరకు, అంటే కస్టమర్స్కు అందించే వరకు ఎంత టైం పట్టింది అంటే మీరు లాభాల్లోకి రావడానికి?
దీని కెపాసిటీ పర్ మంత్కి 400 to 450 litres తీసే కెపాసిటీ ఒక యూనిట్.
ఒక యూనిట్
సో అది డైలీ 3 షిఫ్ట్స్ నడవడం వల్ల ఒక షిఫ్ట్ వచ్చేసి 2 అవర్స్ పడుతుంది. సో అట్లా 2 అవర్స్ డైలీ 3 షిఫ్ట్స్ చేస్తే పర్ మంత్కి 400 to 450 litres తీయచ్చు మనం వేసే సబ్స్టెన్స్ బట్టి, పల్లీలా నువ్వులా అందని. సో అట్లా నేను ఎప్పుడైతే ఏర్పాటు చేసినానో స్టార్టింగ్ మంత్లో 50 లీటర్స్ అమ్ముకోగలిగిన.
50 litres.
50 litres Initial మంత్లో.
okay.
అంటే జనాల పర్స్పెక్టివ్ నుంచి చూస్తే కూడా, కన్జ్యూమర్ పర్స్పెక్టివ్ నుంచి చూస్తే కూడా అటు నుంచి ఇటు షిఫ్ట్ కావడానికి చాలా ఆలోచిస్తారు అనమాట. అంటే ఇప్పుడు మార్కెట్లో కానీ బయట మార్కెట్లో దొరికేవి ఎక్కువ కల్తీ కల్తీ అని ప్రచారం వస్తుంది. సో అక్కడ ఒక సబ్స్టెన్స్ నుంచి ఇంకొక సబ్స్టెన్స్ని కొనాలంటే ఇది దాని మీద చాలా నమ్మకం ఏర్పడాలి. ఆ నమ్మకం ఏర్పడడానికి టైం పట్టింది. సో నాకు అట్లా ఒక 1 ఇయర్ వరకు నేను 400 లీటర్స్ అమ్ముకోగలిగిన.
ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు 400 లీటర్స్ తీస్తున్నా పర్ మంత్.
మీ ఖర్చు బోన్ మొత్తం ఎంత మిగులుతుంది మంత్లీ?
400 లీటర్స్ తీస్తున్నా కదా, యావరేజ్గా నేను నా దగ్గర ఉన్న లీస్ట్ ప్రైస్ పల్లీకి 410 రూపీస్ అమ్ముతున్నా. సో 410 ఇంటూ 400 లీటర్స్ ఒక మంత్లీ టర్న్ ఓవర్ వచ్చేసి 1.5 to 2 lakhs వరకు వస్తుంది. సో ఎక్కువ మ్యాన్ పవర్తో కూడుకున్నది కాబట్టి ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, ప్రాఫిట్ మార్జిన్ తక్కువ.
ఇందాక ఒక విషయం అన్నారు, మంత్లీ వచ్చేసి మనము 400 ప్లస్ లేకపోతే 400 వరకు ఆయిల్ తీస్తామని. ఇప్పుడు కొబ్బరి వేసిన, పల్లీలు వేసిన, నువ్వులు వేసిన, కుసుమలు వేసిన ఒకటే క్వాంటిటీలో రాదు కదా.
అవును, రాదు.
మరి మీరు ఎట్లా ఇప్పుడు కొబ్బరి వేస్తే ఎన్ని లీటర్లు వస్తుంది, పల్లీలు వేస్తే ఎన్ని లీటర్లు వస్తుంది, అంటే ఎన్ని కేజీలు వేస్తే ఎన్ని లీటర్లు వస్తుంది?
సపోజ్ ఇప్పుడు మనం కొబ్బరి వేసాము, మనం 12 kgs వేస్తే మనకు 6.5 లీటర్స్ వస్తుంది ఆయిల్. అదే పల్లి అనుకోండి 12 kgs వేస్తాం, 12 kgs వేస్తే 5 లీటర్స్ వస్తుంది.
ఒక లీటర్ తక్కువ వస్తుంది.
కుసుమ వేసినాం అనుకోండి, కుసుమ 13 kgs వేస్తాం, 13 kgs వేస్తే 4 లీటర్స్ వస్తుంది. అదే నువ్వులు వేస్తాం, నువ్వులు కూడా 12 kgs వేస్తే 4 లీటర్స్ వస్తుంది.
అంటే వాటి పర్సంటేజ్ని బట్టి వస్తుంది.
ఆయిల్ పర్సంటేజ్ బట్టి, బై నేచర్ వాటిలో ఒక ఆయిల్ పర్సెంట్ ఉంటుంది, ఆ ఆయిల్ పర్సెంట్ బట్టి ఎక్కువ కొబ్బరిలో ఎక్కువ ఆయిల్ పర్సెంట్ ఉంటుంది. సో మిగతా వాటిలో తక్కువ ఉంటుంది.
కొబ్బరిలో ఎక్కువ ఉంటుంది, మిగతా వాటిలో తక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ పర్సంటేజ్ని బట్టి వస్తుంది.
అవును, బట్టి వస్తుంది.
మార్కెటింగ్ అనేది మీరు ఓన్గా చేస్తున్నారా లేకపోతే కిరాణంలు కానీ సూపర్ మార్కెట్లు కానీ అటువంటి ఉంటాయి అక్కడ ఇచ్చేస్తున్నారు?
నేను ఒక పేరు పెట్టుకున్నాను అన్నమాట, surabhi agriculture farms అని. నా ఓన్ నేమ్తో నేను స్టిక్కరింగ్ చేసేసి బ్రాండింగ్ చేసేసి ఇస్తున్నా. అది కూడా నేను గ్లాస్ బాటిల్స్లో ఇస్తున్నా. అయితే లోకల్ కస్టమర్స్కి ఏమో గ్లాస్ బాటిల్స్లో ఇస్తున్నా, దూరం వాళ్ళకు ట్రాన్స్పోర్ట్లో వేయడానికేమో స్టీల్ టిన్లు ఇస్తున్నా.
ఎందుకంటే పగిలిపోయే అవకాశం ఉంటుంది.
పగిలిపోయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను గ్లాస్ బాటిల్ ఇస్తున్నా కాబట్టి కాస్ట్ కూడా పెరిగిపోతుంది, glass bottle cost. So local వాళ్ళకి అదే ఎందుకు ఇస్తున్నా అంటే వాళ్ళు నెక్స్ట్ టైం నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఇచ్చిన ఫస్ట్ టైం ఏదైతే గ్లాస్ బాటిల్ ఇస్తామో దాన్ని వాష్ చేసుకొని దాన్ని మళ్ళీ తీసుకొచ్చుకుంటారు అనమాట. సో గ్లాస్ అనేది ఎక్కువ గ్రేడ్ మెటీరియల్ కాబట్టి దాన్ని రీయూజబుల్, ఎన్నిసార్లు అన్నా వాళ్ళు రీయూజ్ చేసుకోవచ్చు. సో అట్లా కాస్ట్ కటింగ్.
ఈ 2 సంవత్సరాల్లో మళ్ళీ ఇంత బాగున్నప్పుడు మీరు ఒకటే యూనిట్తో ఎందుకు నడిపిస్తున్నారు?
మనకు అదే చెప్పినా కదా, నేను 1 ఇయర్ నాకు 400 లీటర్స్ అంటే నాకు ఒక 150 to 200 కస్టమర్స్ని, ఆ కస్టమర్ బేస్ని బిల్డ్ చేసుకోవడానికి నాకు టైం పట్టింది. సో ఆ కస్టమర్స్ ఇంకా ర్యాపిడ్గా గ్రోత్ ఉండదు ఇందులో, సో స్లోగా ఉంటుంది.
స్లోగా వస్తుంటుంది.
సో అందుకే మనకు ఫస్ట్ నేను చెప్పిన స్కిల్ పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో స్లోగా వస్తుంది కాబట్టి ఇంకా అంత స్పీడ్గా మార్కెట్ చేస్తలేను. ఇప్పుడైతే 200 మెంబర్స్ కస్టమర్స్ని అయితే ఫుల్గా సాటిస్ఫై చేస్తే సరిపోతుంది అని
వాళ్ళకి మాత్రం అందిస్తే చాలు అనుకుంటున్నారు.
అనుకుంటున్నా.
ఇప్పుడు వీటి నుంచి ఇప్పుడు ఈ వేస్టేజ్ వస్తుంది కదా ఇట్లా కేకు, మరి వీటిని ఏం చేస్తారు?
అవును, ఇవి మాకే పశువులు ఉన్నాయి, ఆవులు బర్రెలు ఉన్నాయి. సో వాటికి పెడుతున్నాం. ఇంకా మిగిలింది వేరే వాళ్ళు ఎవరన్నా అడిగితే నేను అమ్ముతున్నాను అన్నమాట. ఇవి ఇవ్వడం వల్ల ఫ్యాట్ కంటెంట్ ప్లస్ పాల దిగుబడి పెరుగుతుంది.
అంటే దీని ద్వారా కూడా ఒక రకంగా ఇన్కమ్ వస్తుంది.
వస్తుంది.
ఒకసారి ఈ ప్రాసెస్ను మనం స్టార్ట్ చేస్తే ఎంత టైం పడుతుంది ఒకసారి?
ఒక ప్రాసెస్ అయిపోవడానికి, మొత్తం కంప్లీట్ అవ్వడానికి 2 అవర్స్ పడుతుంది ఏది వేసిన సబ్స్టెన్స్ అయితే. కానీ ఆయిల్ ఇప్పుడు ఏదైతే సపోజ్ మనం పల్లి వేసినాం అనుకోండి, మనకు ఒక 45 మినిట్స్ వరకు ఆయిల్ రాదు. అదే కొబ్బరి వేసినాం అనుకోండి, మనకు ఒక 20-25 మినిట్స్లోనే ఆయిల్ వస్తుంది.
ఆయిల్ వస్తుంది.
సో ఆయిల్ రావడం తొందర వస్తుంది, కానీ ప్రాసెస్ అంతా అయిపోవడానికి మాత్రం, ప్రాసెస్ అంటే మనం సబ్స్టెన్స్ వేసిన దగ్గర నుంచి ఆ పిప్పి తీసేసి చుంచుకొని క్లీన్ చేసి నెక్స్ట్ ప్రాసెస్కి రెడీ అయ్యేంత వరకు అయితే 2 అవర్స్ పడుతుంది మినిమం.
మరి నూనె తీసిన తర్వాత ఏ విధంగా స్టోర్ చేస్తారు? మరి ఎన్ని రోజుల వరకు దాన్ని మనము ఉపయోగించవచ్చు?
అయితే ఇందులో పదార్థం మనం వేసే సబ్స్టెన్స్ బట్టి నూనె ఇచ్చే విధానం ఉంటుంది. సపోజ్ అదే పల్లి తీసుకోండి, పల్లి నూనె మనం ఎప్పుడైతే ఉత్పత్తి చేస్తామో ఇందులో కొంచెం తీసేటప్పుడు మనం వాటర్ యాడ్ చేస్తాం అనమాట. ఎప్పుడైతే వాటర్ యాడ్ చేస్తామో ఆ వాటర్కి ఆ పల్లి అనేది బైండ్ అవుతుంది, ముద్దలాగా అయ్యి రోలు రోకలికి మధ్యలో పడి నలుగుతుంది. నలుగుతూనే అప్పుడే ఆయిల్ వస్తుంది. సో ఆయిల్ వచ్చిన ఆయిల్ అందులో వాటర్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. వాటర్ ఆయిల్లో కలవదు, ఎందుకంటే వాటర్ డెన్సిటీ వేరు, ఆయిల్ డెన్సిటీ వేరు కాబట్టి. కానీ మీద ఒక లేయర్లా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఆ తీసిన ఆయిల్ని ఒక స్టీల్ టిన్లో పోసేసి ఒక 3 to 4 days ఎండకు పెడతాం. దాని మీద ఒక క్లాత్ కప్పేసి
ఏ దాంట్లో అయితే మీరు వాటర్ కలిపిర్రో వాటిని ఆ ఆయిల్ తీసిన తర్వాత ఎండకు పెడతారు.
వాటిని మనం పల్లీలల్లో చేస్తాము, కుసుమ చేస్తాము, ఇంకొకటి నువ్వులల్లో, ఈ మూడిట్లలో యాడ్ చేస్తాం.
పర్టికులర్గా ఇంత క్వాంటిటీ అని కలుపుతారా?
ఇంత క్వాంటిటీ అని ఉంటుంది. అంటే మనం చూసుకోవాలి, మనం పల్లీలు తీసుకొస్తాం కదా, తీసుకొచ్చినప్పుడు అందులో ఎంత మాయిశ్చర్ ఉంది, సో ఆ మాయిశ్చర్ బట్టి మనకు ఒక 500 to 1 litre వరకు పట్టే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట వాటర్. సో ఇప్పుడు వర్షాకాలంలో అయితే బయట మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత వాటర్ పట్టదు. ఒకవేళ ఎండాకాలంలో పల్లీలు ఎక్కువ ఎండిపోయి ఉంటాయి కదా, సో అప్పుడు కొంచెం 1 లీటర్ వరకు వాటర్ పట్టే ఛాన్స్ ఉంటుంది. సో అట్లా తీసిన ఆయిల్ని మనం స్టీల్ టిన్లో పోసేసి మీద ఒక క్లాత్ కట్టేసి 4 డేస్ మొత్తం ఎండకు పెడతాము. ఎండకు పెట్టినాక ఆ ఎండకు పెట్టడం వల్ల సన్లైట్ ఆయిల్ మీద పడేసి మీద ఉన్న వాటర్ లేయర్ అంతా ఎవాపరేట్ చేస్తుంది.
ఎవాపరేట్ అయిపోతుంది. Okay.
At the same time అందులో మడ్డి ఉంటుంది. ఈ ప్యూర్ ఫార్మ్ ఆఫ్ ఆయిల్ కాబట్టి మనకు అందులో మడ్డి ఉండే ఛాన్సెస్ ఉంటాయి, ఈ సబ్స్టెన్సెస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అవన్నీ 4 డేస్ వరకు కింద సెటిల్ అవుతాయి.
అవి
సో దాన్ని మనం ఆ స్టీల్ టిన్ నుంచి ఇంకొక స్టీల్ టిన్కి మడ్డి ఉండకుండా స్టోర్ చేసుకోవాలి.
ఓకే.
మనం వేరే స్టీల్ టిన్లోకి పోసేసుకొని స్టోర్ చేసుకుంటాం.
ఓకే.
స్టోరేజ్ కూడా ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క స్టోరేజ్ పీరియడ్ ఉంటుంది. సపోజ్ పల్లి తీసుకోండి, పల్లి 4 మంత్స్ వరకు స్టోరేజ్ ఉంటుంది. అదే కొబ్బరి 6 మంత్స్ వరకు ఉంటుంది. కుస్మా 3 మంత్సే ఉంటుంది. నువ్వులు కూడా 6 మంత్స్ వరకు స్టోరేజ్ ఉంటుంది. నా దగ్గర ఆయిల్ తక్కువ ఉంది, కానీ వాంటింగ్ కస్టమర్ వచ్చేసి ఒకటేసారి 10 లీటర్స్ అడిగిండు. నేను అప్పుడే 10 లీటర్స్ ఈరోజే ప్రొడ్యూస్ చేసిన, నేను అదే కస్టమర్కి ఇవ్వద్దు, ఇస్తే అది మిస్టేక్.
ఓకే.
ఎందుకంటే ఆయన దగ్గర 10 లీటర్స్ ఒకటే రోజు వాడలేడు కదా, దాని షెల్ఫ్ లైఫ్ ఉండదు. పక్కా 4 డేస్ ఎండలో పెట్టిన తర్వాతనే 4th day ఇచ్చేసేయాలి.
ఇప్పుడు మనకు బయట దొరికే ఆయిల్లకు ఈ ఆయిల్లకు టోటల్గా ఏంది డిఫరెంట్ అసలు?
First natural oil, natural in the sense ఇప్పుడు మన కింద పల్లి గురించి మాట్లాడుకుంటే 12 kgs పల్లీలు వేస్తే కానీ మనకు 5 లీటర్స్ ఆయిల్ రాదు. సో ఒక యావరేజ్గా ఇప్పుడు బయట మార్కెట్లో పల్లి ఏమో 120 అమ్ముతారు షాప్లో.
అవును.
సో మనం ఒకటేసారి ఎక్కువ లార్జ్ క్వాంటిటీగా తీసుకొచ్చుకుంటాం కాబట్టి కొంచెం మనకు తక్కువకి ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. ఒక 5 టన్స్ 10 టన్స్ తీసుకొచ్చుకుంటే సో మనకు 110కి వచ్చినా కూడా 110 పర్ కేజీ అనుకుంటే 3 kgs కానీ 1 లీటర్ పల్లి రాదు.
అవును.
సో 3 kgs అంటే అక్కడనే మనకు 330 రూపాయలు అవుతుంది.
330 రూపాయలు కావాలి.
ప్లస్ మనము ఇక్కడ ఈ పట్టిన charges, labour charges, bull charges ఒక 30 to 50 rupees వేసుకున్నా మనకే 350 వరకు అవుతుంది దాన్ని తీసిన ఆయిల్ని. సో 350 పెడితే కానీ మనకు 1 లీటర్ ఆయిల్ రాదు. అదే మనకు 170కే మనకు 150 170కే 1 లీటర్ ప్యాకెట్ ఆయిల్ ఇస్తుంది. సో అందులో పల్లీల కంటెంట్ ఎంత ఉంది, వేరే సబ్స్టెన్స్ కంటెంట్ ఎంత ఉంది అనేది ఆలోచించుకుంటే ఈజీగా అర్థమైపోతుంది.
ఓన్లీ ఇది దిల్షణం చెక్కతోని మాత్రమే తయారు చేయొచ్చా?
దృష్ణమును నల్ల తుమ్మ కూడా వాడుతారు, కానీ ఎక్కువైతే దృష్ణమే యూజ్ చేస్తారు. దొరికేదైతే మనకు కొంచెం నల్ల తుమ్మ కాస్ట్లీ.
కానీ మరి మూగ జీవాలను కూడా మనం చూసుకోవాలి కదా, వాటి మెయింటెనెన్స్ ఎట్లా చేస్తున్నారు మీరు?
అయితే వాటికి ఇందులో ఈ గానుగ అంటే ఇది ఒక కల్చర్ అండి. కల్చర్లో ఏమేమి ఉంటుందంటే ఇది గానుగ సెటప్ అనేది రూరల్ విలేజెస్ ఊర్లలోనే సూటబుల్. ఎందుకంటే దీనికి కావాల్సిన ల్యాండ్ కావాలి, దానికి కావాల్సిన వర్కర్స్ కావాలి, వర్కర్స్కి ఇద్దరు వర్కర్స్ కావాలి, దానికి కావాల్సిన ఎద్దులు కావాలి. సో వీళ్ళందరూ ఒక యూనిట్గా ఉండి రన్ చేయాలంటే అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా వాళ్ళకి సహకరించాలి. ఇప్పుడు ఎద్దులు ఉన్నాయి, ఎద్దులకు మనకు రన్ చేయాలి, వాటికి ఫుడ్ కావాలి. ఫుడ్ కావాలి అంటే ఇక్కడ ల్యాండ్ ఉండాలి, గ్రేజింగ్కి ల్యాండ్ ఉండాలి. ల్యాండ్ ఉండాలంటే అర్బన్ ఏరియాస్లలో ల్యాండ్ ఉండదు. సో విలేజెస్లో అయితే మనకు గడ్డి దొరుకుతుంది, వాటికి గ్రేజింగ్ ఇబ్బంది ఉండదు. ప్లస్ మనకు అవి ఆయిల్ ఇస్తున్నాయి కాబట్టి వాటికి మనకు ఫుడ్ ఇవ్వాలి. సో వీటి ద్వారా వచ్చిన పిప్పి ఏదైతే ఉందో వాటికి పిప్పి పెడతాం అన్నమాట.
3 షిఫ్టులు అన్నారు కదా, ఆ షిఫ్టుల ప్రకారం అయితే కంటిన్యూగా 2 ఎద్దులను కలిపి కొడతారా, ఒక ఎద్దును కలిపి కొడతారా?
అవును, ఒకటే ఎద్దు నడిపిస్తాం. ఫస్ట్ పొద్దునైతే ఏదైతే ఎద్దు కడతామో అది 2 అవర్స్ నడుస్తుంది. 2 అవర్స్ నడిచిన తర్వాత మళ్ళీ దానికి సాయంత్రం ఈవినింగ్కి అప్పటి వరకు దానికి గ్రేజింగ్కి పంపిస్తాం అన్నమాట.
రెస్ట్ అప్పటి వరకు దీనికి రెస్ట్.
ఇంకో దానికి 2 అవర్స్ సో ఒకదానికి 2 అవర్స్ పని ఉంటుంది, ఇంకొక దానికి 4 అవర్స్ పని ఉంటుంది. నెక్స్ట్ డే ఏదైతే ఈ రోజు 2 అవర్స్ వర్క్ చేసిందో దానికి 4 అవర్స్ ఉంటుంది, ఇంకో దానికి 2 అవర్సే ఉంటుంది. అట్లా ఆల్టర్నేటివ్గా చేస్తున్నాం.
కల్తీ లేని నూనె ప్రజలకు అందియాలనేది మీ పాయింట్గా నాకు అర్థమవుతుంది.
అవును.
ఓకే, ధన్యవాదాలు Abhinav reddy గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ధన్యవాదాలు.
మీరు విన్నారు కదా మన Abhinav reddy గారు చెప్పిన వివరాలు. ఈ గానుగ నూనెకు సంబంధించి ఏ సమాచారం కావాలన్నా నేను Abhinav reddy గారి నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే.
నమస్తే.